వైసీపీ నాయకులు దౌర్జన్యం శిక్షించాలి.
పార్టీ తరఫున పట్టణాధ్యక్షులు అందరూ కలిసి వచ్చాం సార్, మీకు అర్జీ ఇస్తామనేసి. ఈ అర్జీ సారాంశం ఏమంటే, మన సచివాలయాల్లో అందరూ కౌన్సిలర్లు అక్కడ కూర్చొని అందరి దగ్గర రిసిగ్నేషన్ లెటర్, వాలంటీర్ల దగ్గర రిసిగ్నేషన్ లెటర్లు తీసుకుంటున్నారు. ఈ రిసిగ్నేషన్ లెటర్లు అంతా దాదాపుగా మీ దగ్గరికి వందల కొద్దీ వస్తాయి. మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా?
వాళ్ళు ఒరిజినల్గా ఇస్తే యాక్సెప్ట్ చేయాల్సిందే కదా.
ఎలక్షన్ కోడ్లో యాక్సెప్ట్ చేయకూడదు అనేసి మన కోర్టు ఆర్డర్ ఉంది కదా సార్.
అట్లేం లేదు, యాక్సెప్ట్ చేయదు.
ఇప్పుడు వారి ప్రోద్బలంతో ఇట్లా జరుగుతుంది కదా.
ఎలా వాళ్ళు ఏమన్నారు, కోర్టు కూడా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం తెచ్చేసి మనం దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చని.
అవును సార్, వాళ్ళు ప్రోద్బలంతో చేస్తున్నారు కదా.
ప్రోద్బలం మనం వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు మమ్మల్ని బలవంతం చేస్తారని ఎవరన్నా ఇస్తే వాళ్ళు
అప్పుడు మీ దగ్గర డైరెక్ట్గా వచ్చి ఇస్తే రిసిగ్నేషన్ మీరు తీసుకోండి.
ఎవరైనా రాని, మా సెక్రటరీ ద్వారా రావాలి, అడ్మిన్ ద్వారానే. ఎందుకంటే అడ్మిన్ దానిపైన అంటే వాళ్ళ మొత్తం ఏమి ఇచ్చినా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, ఐడి కార్డ్స్, మెటీరియల్ అంతా ఉంటుంది కదా.
అడ్మిన్ దగ్గర తీసుకోవట్లేదు సార్, వాళ్ళే పర్సనల్గా తీసుకుంటున్నారు. కౌన్సిలర్లు, రాజకీయ నాయకులే తీసుకుంటున్నారు ఆడ కూర్చొని.
సంబంధం లే, పర్సనల్గా లే.
సచివాలయంలోకి కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు ఎలా వెళ్తారు సార్?
సరే, అది ఏమన్నా ఉంటే ఫోటోలు పెట్టండి, అది రాయిందని చెప్పినా కదా.
ఇక్కడ మన అనిల్ సార్ దగ్గర ఇచ్చాం సార్, అందరూ కూడా కలిసి అనిల్ సార్ దగ్గర ఇచ్చాము. మీరు ఒకసారి దాన్ని వెరిఫై చేసి మాకు క్లారిటీ ఇవ్వండి సార్ మళ్ళీ.
గిరి, ఎక్స్ప్లెయిన్ చేయి.
సార్, నిన్న వాలంటీర్లంతా పలమనేరులో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు, ఆ పార్టీ అధ్యక్షులు, అదే కాకుండా మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఇక్కడ చైర్పర్సన్ భర్త మండీశ్వర గారు, హేమంత్ కుమార్ రెడ్డి గారు, ఎస్కే జాఫర్, వీళ్ళంతా కూడా వీళ్ళింట్లో పిలిపించేసి, ఇది జాఫర్ వాళ్ళ ఇల్లు అనమాట, వాలంటీర్లంతా పిలిపించేసి లక్ష్మీనగర్ కాలనీలో ఓఎల్ఎల్ బ్యాక్ సైడ్ వాళ్ళ ఇంట్లో అందరిని పిలిపించేసి వాళ్ళ పైన ఒత్తిడి తెచ్చి మీరు మూకుమ్మడిగా రాజీనామా చేయండి, మీరు రాజీనామా చేసినారంటే మళ్ళీ మీకు వైఎస్ఆర్ పార్టీకి పనిచేయాలా, మీరు మా ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మీకు అని చెప్పేసి వాళ్ళు బలవంతంగా చేసి నిన్నంతా చేసినారు.
కొంచెం వెనక్కి రా, వెనక్కి రా.
చేయండి మీరు. యాక్సెప్ట్ లేదు సార్, మీరు చేసి కనుక్కొని చెప్పండి మాకు.
చేయండి, చెప్పండి ఏమన్నా.
ఫోన్ చేయండి మీరు.
వస్తాను, ఉండు మా 10 నిమిషాలు.
వాళ్ళ క్లారిటీ కావాలి కదా, ఇప్పుడు మీడియా వాళ్ళు వచ్చారు కదా.
సార్, చేయండి సార్.
కమిషనర్ గారిని అడగండి.
కమిషనర్, ఆర్డీఓ ఈవీఎంస్ కోసం పోయినారు మార్నింగ్.
అవును సార్, కనుక్కోండి మీరు.
సార్, చేయండి, అందుబాటులోకి వస్తే మాట్లాడతాం.
ఫోన్ చేయండి.
ఈ విధంగా వచ్చినారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చినారు కూడా చెప్పండి సార్. మాకు కౌన్సిలర్
వాళ్ళు దౌర్జన్యంగా తీసుకుంటున్నారు.
ఈ వాలంటీర్లతో మీటింగ్ సార్ ఇక్కడ. నిన్న కల్లాగుళ్ళు ఎస్కేఎస్ జాఫర్ వాళ్ళ ఇంట్లో వచ్చింది. వాలంటీర్స్ని పిలిపించి వాళ్ళతో మాట్లాడి మీరు రాజీనామా చేయండి, రాజీనామా చేసి మాతో మీరు వర్క్ చేయండి అనేసి మనం బలవంతంగా రాజీనామా చేపిస్తున్నారు సార్. ప్రతి వార్డులో కౌన్సిలర్స్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సంబంధించిన ఆ ఏరియాకి సంబంధించిన
ఇప్పుడు ఈ పక్క వచ్చేయ్. ప్రేమ్ తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే మా 5వ వార్డులో వాలంటీర్ల ద్వారా ఒక మీటింగ్ జరిగింది. అది ఎక్కడంటే సచివాలయంలో కాదు, ఒక మున్సిపాలిటీ ఆఫీస్లో కాదు, పట్టణ కన్వీనర్ అయిన ఎస్కేఎస్ జాఫర్ ఇంట్లో. అది సచివాలయమా? అది ఏమన్నా ఎంఆర్ఓ ఆఫీసా, మున్సిపాలిటీ ఆఫీసా? అతను చట్టానికి విరుద్ధంగా వాళ్ళ ఇంట్లో వచ్చి మీటింగ్ పెట్టి బలవంతంగా వాలంటీర్లని రాజీనామా చేయాలి, మీరు చేసి వైఎస్ఆర్సీపీకి పనిచేయాలి అనేసి వాళ్ళని ప్రలోభాలు పెట్టాడు. ఆ తర్వాత అక్కడున్న వాలంటరీ నాకు ఫోన్ చేసి నా ఇట్లా చెప్తాండన్నా అంటే నేను అక్కడ సంఘటన స్థలానికి పోవడం జరిగింది. అక్కడ ఎస్కేఎస్ జాఫర్ అతని అనుచరులు నా మీద దుర్భాషలాడి దాడి చేయడం జరిగింది. అది వీడియోస్ ద్వారా కూడా మీరే చూశారు, చూడండి.
అది అధికారులకు చెప్పారు.
అది అధికారులకి విన్నవించి కంప్లైంట్ ఇచ్చినాం.
మీకు ఇష్టం. అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల్లో నుంచి వ్యతిరేకత ఏ విధంగా ఉందంటే, ఓటమి భయమెత్తుకొని వాళ్ళు ఏమి చేయాలో దిక్కు తోచకుండా వాళ్ళు సైకో పాలన కంటే ఇంకా విరుద్ధంగా ఈరోజు ఈ పలమనేరులో జరుగుతోంది. ఎందుకురంటే ప్రతి ఒక్క రాజీనామాలు చేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని చెప్పి వాళ్ళు బలవంతంగా ఒత్తిడి చేస్తున్నారు. అందులో భాగంగానే నిన్న ఓఎల్ఎల్ స్కూల్ వెనక సైడు, అది లక్ష్మీనగర్ కాలనీ, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎస్కే జాఫర్ గారు, వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు హేమంత్ కుమార్ రెడ్డి గారు, పలమనేరు మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి గారు భర్త సుధాకర్ గారు, వీళ్ళంతా కూడా అక్కడ ఎస్కే జాఫర్ గారి ఇంట్లో ఈ వాలంటీర్లంతా అక్రమంగా నిర్బంధించి, మీరు ఒకసారి క్లియర్గా చూడండి, వాళ్ళ లోపలేసి బీగం కూడా వేసినారు. అక్కడ వాలంటీర్లు పెట్టిన ఫోటోనే ఇది. ఇది ఎస్కే జాఫర్ ఇల్లు లోపల పెట్టి ఇక్కడ బీగం కూడా వేసినారు, బాగా క్లియర్గా చూడండి. వేసి బెదిరించి ఖచ్చితంగా మేము మీకు ఉద్యోగాలు ఇచ్చింది, మళ్ళీ మీరు రాజీనామా చేయండి, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని వాళ్ళని మూకుమ్మడిగా రాజీనామాలు చేయమని బలవంతపు ఒత్తిళ్లు, దౌర్జన్యాలు, బెదిరింపులకి పాల్పడినారు. ఇందులో భాగంగానే దానికి సంబంధించిన పలమనేరు పట్టణ తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షులు శ్రీధర్ గారు, జిల్లా యువత కార్యదర్శి మదన్ మోహన్ గారు అక్కడికి వెళ్ళి ఇదేమని ప్రశ్నించడానికి వెళితే అక్కడ వైఎస్ఆర్సీపీ గూండాలు, రౌడీలు, సైకోలు మా కార్యకర్తలపై దాడి చేయడం రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, ఆర్ఓ గారికి కావచ్చును, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారు కావచ్చు, మేమంతా కూడా ఈరోజు అర్జీ రూపంలో మా కంప్లైంట్లు అంతా ఇచ్చినాము. దయచేసి పలమనేరు పట్టణ ప్రజానికం మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ వాలంటీర్ల వ్యవస్థని వాళ్ళు దుర్వినియోగం చేసినారు. పాపం పీజీలు చదువుకొని, డిగ్రీలు చదువుకొని, పెద్ద పెద్ద చదువులు చదువుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఉద్యోగాలు ఈకపోగా వాళ్ళు పాపం ఏదో అంత సహాయం ఉందని చెప్పి ఒక 5,000 రూపాయలకు వాళ్ళు నెలంతా ఉద్యోగం చేసి ఊడిగం చేసినారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అదేవిధంగా వాళ్ళు ఈరోజు అభద్రతా భావనకు లోనవుతున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు ప్రజా ప్రభుత్వం కంపల్సరీ వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అందులో భాగంగానే మా కూటమి ఈరోజు ఒక మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మీరు ఇంత చదువుకున్న వాళ్ళు వాలంటీర్లు ఎవ్వరూ రాజీనామాలు చేయొద్దండి, మీకు ఉద్యోగ భరోసా కల్పిస్తాము, మీకు ఈ వేతనం వద్దు, మీకు ఖచ్చితంగా 10,000 రూపాయల వేతనంతో పాటు మీ సేవల్ని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇంకా నాణ్యత పెంపొందించి మీ ఉద్యోగాలకు భద్రత కల్పిస్తామని గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తే వీళ్ళు దిక్కు తోచకుండా వీళ్ళకు సైకోగా వ్యవహరిస్తూ ఈరోజు వాలంటీర్లు బెదిరింపు చేస్తున్నారు. వాలంటీర్లు దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు రాజీనామా చేయొద్దండి, మీ ఉద్యోగ భద్రతకు బాధ్యత మాది, ఖచ్చితంగా చెప్తున్నాము. మీరు అది కాకుండా ఈ వైసీపీ నాయకులు వాళ్ళ స్వలాభం కోసం మీరు రాజీనామా చేసి దాంట్లో కానీ పనిచేస్తే ఈరోజు హైకోర్టు ఆర్డర్ కూడా ఒక్కసారి గుర్తుంచుకోండి. మీకు మళ్ళీ ఈ ఉద్యోగంతోనే కాదు, ముందెన్నడూ మీకు ఏ ఉద్యోగాలు రావు. దీన్ని గుర్తించుకొని మీరు ఖచ్చితంగా ఎవరైతే అక్కడ మీకు ఒత్తిడి చేస్తారో అతనిపై కంప్లైంట్ ఇవ్వండి. ఆర్ఓ గారు ఉన్నారు, ఈ రోజు మొత్తం ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది, మీరు ఆ విధంగా వాళ్ళకి ఫిర్యాదు చేయండి. మీ ఉద్యోగాలకు మేము భద్రత కల్పిస్తాము, మీరు ఎవరు ఎటువంటి ప్రలోభానికి లోను కావద్దండి. ఎవరైనా తెస్తే కూడా అక్కడ ఒత్తిడి తెస్తే చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి దీన్ని గుర్తించుకొని ఈ పలమనేరులో ప్రజానీకం కూడా గుర్తించుకోండి. ఇప్పుడు కూడా మీకు పింఛన్లు రాకుండా చేయాలని ఉన్నారు, ఖజానా ఖాళీ. ఈ రోజు కూడా హైకోర్టు మొట్టికాయలేసింది. ఖచ్చితంగా 1వ తేదీనే పోయి శాశ్వత ఉద్యోగులు ఉంటారో వాళ్ళ ఇండ్ల కాడికి పోయి పింఛన్ ఇవ్వండి అని ఈ రోజు కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. వీళ్ళు ఎంతసేపు తెలుగుదేశం పార్టీ ఆ నెపం నెట్టేసి రాజకీయ లబ్ధి పొంది ఎన్నికల్లో ఏదో ఒక లాభపడాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు.
ఖచ్చితంగా శాశ్వత ఉద్యోగులు అనేక మంది ఉన్నారు. ఒక్క వాలంటీర్ ఆంధ్రాలోనే, భారతదేశంలో అంతేం లేరే, వాళ్ళంతా కరెక్ట్గా పెన్షన్లు ఇస్తున్నారే. దాన్ని అవ్వాతాతలకి, దివ్యాంగులకు మీరు 1వ తేదీన కరెక్ట్గా తీసుకొని పోయి ఆ పెన్షన్ ఇంటింటి కాడికి ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ తరఫున, మాజీ మంత్రి వాళ్ళు అమర్నాథ్ రెడ్డి గారి తరఫున మేమంతా కూడా ప్రతి ఒక్క పలమనేరు పట్టణానికంతా కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.